Anchor Anasuya Mydukur tour స్థానికులకు సమస్యగా మారింది. స్థానికంగా ఒక వస్త్ర దుకాణం ప్రారంభానికి అనసూయ వస్తుండటంతో అధికారులు అతిగా స్పందించారు. వస్త్ర దుకాణం ప్రారంభానికి ముందే మైదుకూరు ఆర్టీసీ అధికారులు బస్టాండ్ మెయిన్ ద్వారం మూసేశారు. దీంతో ఉద్యోగులు, విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు తమ పిల్లలతో కలిసి పేరెంట్స్ బస్టాండ్ వద్దకు చేరుకునేసరికి ప్రధాన ద్వారం మూసివేసి ఉండడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిత్యం మైదుకూరు నుంచి రాకపోకలు సాగించే వారు ఇబ్బందులు పడుతున్నారు. దీంతో స్థానికులు ఆర్టీసీ అధికారులను నిలదీస్తున్నారు. కొందరు ఆగ్రహంతో అధికారులపైన మండిపడుతున్నారు. వస్త్ర దుకాణం కోసం అనసూయ వస్తుంటే బస్టాండ్ ద్వారం మూసివేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. అయితే అధికారులు మాత్రం తమకు వచ్చిన సూచనల మేరకే గేట్ మూసేశామని చెప్తున్నారు. దీంతో బస్సులు ఎక్కడానికి వచ్చిన వారు ఇబ్బందులు పడుతున్నారు. దీనిపైన ఇప్పటికే ఆర్టీసీ ఉన్నతాధికారులకు కొందరు ఫిర్యాదు చేశారు. యాంకర్ వస్తే ఇంత అతిగా అధికారులు స్పందించాలంటూ సామాన్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.